అందరికీ నమస్కారము. ఈరోజు నేను దేశీ వరి రకం అయినటువంటి కాలబట్టి బియ్యాన్ని అయ్యప్ప స్వామి ప్రసాదంలా మలచడం జరిగింది. కావలసినటువంటి పదార్థాలు: ఒక కప్పు బియ్యము, బెల్లము, పాలు, కాజు, కిస్మిస్, బాదం పలుపు. దీన్ని తయారు చేసే విధానం: ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల నీళ్ళు పోసి కడిగిన తర్వాత ఒక 6 గంటలు నానబెట్టాలి. నానబెట్టిన బియ్యాన్ని స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత పైనుంచి సరిపడంత పాలు, అదేవిధంగా బెల్లము, చిన్న చిన్న ముక్కలుగా తరిగినటువంటి బెల్లము, కాజు, కిస్మిస్, లవంగాలు, కొద్దిగా నెయ్యి వేసిన తర్వాత మనము ఒక 10 నిమిషాల తర్వాత తీస్తే ఇలా మొత్తం ఇలా మనకు శబరిమల ప్రసాదంలా కనబడుతుంది. దీంట్లో పోషక పదార్థాలు అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఐరన్ అనేది ఇక్కడ మీకు చూస్తే కనబడుతుంది. సో బియ్యం కావాల్సిన వారు సంప్రదించగలరని కోరుతున్నాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.